ఓపెనింగ్ సీన్లో ఈ పారి అనేవాడు దొంగతనానికి ఇష్టం లేకపోయినా వచ్చినట్టు చూపిస్తారు. ఈ మొదటి దొంగ పేరు బ్లేడ్. వీడు పారికి బ్రెయిన్ వాష్ చేసి దొంగతనానికి తీసుకెళ్తాడు. మరోవైపు సంతోష్ హుండీ పగలగొట్టి కొంత డబ్బును తీసుకుని గిల్లి వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. అక్కడ ఇద్దరు గుడ్డి వాళ్ళను చర్చి ముందు అడుక్కునే వాళ్ళు వీళ్ళు వాళ్ళకి డబ్బు ఇచ్చి శవాన్ని తీసుకుని వేరే చోటుకి వెళ్తారు. వెళ్ళేటప్పుడు సంతోష్ కార్ డ్రైవింగ్ చేస్తాడు. వీడికి వచ్చి రాని సగం సగం డ్రైవింగ్తో స్ట్రైట్గా వెళ్ళి వాళ్ళ నాన్ననే గుద్దుతాడు. వాళ్ళ నాన్న వచ్చి సంతోష్ని దింపి తనే డ్రైవింగ్ చేస్తాడు. తర్వాత ఒక చోట కార్ ఆపి ఆ శవాన్ని పూడ్చడానికి గొయ్యి తవ్వమంటారు. ఈ గుడ్డి వాళ్ళు శవం బరువు ఉండడంతో డౌట్ పడతారు. కానీ పిల్లలు అది కుక్క శవం అని, పెద్ద కుక్క కాబట్టి బరువు ఉందని కవర్ చేస్తారు. వీళ్ళు గొయ్యి తవ్వాక ఈ పిల్లలు శవాన్ని పక్కకు తోసేసి ఒక రాయిని శవానికి కప్పిన కవర్ని గొయ్యిలో వేసి పూడిపిస్తారు. ఈ ఇద్దరికి కళ్ళు కనిపించవు కాబట్టి అలాగే పూడ్చేస్తారు. తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ లియో గిల్లి వాళ్ళ ఇంటికి వచ్చి తన ఫోన్ పోయిందని చెప్తాడు. గిల్లి వాళ్ళ అమ్మమ్మ వెతుక్కోమని చెప్తుంది. అంతా వెతికి ఏమీ దొరకక వంట రూమ్లోకి వచ్చి చూస్తాడు. ఈ ముసలామె అతని ఫోన్ దొరికిందా లేదా అని అడుగుతుంది. అడిగి తర్వాత తోటలో వెతకమంటుంది. అక్కడేమో వీళ్ళు తవ్విన గుంత అలాగే ఉంటుంది. లియో అక్కడికి వెళ్దామని అనుకునే లోపే ఈమె అతన్ని హెల్ప్ చేయమంటుంది. ఒకటి తర్వాత ఒకటి చెప్తూనే ఉంటుంది. దాంతో లియోకి కోపం వచ్చి అక్కడి నుంచి అలాగే బయటికి వచ్చేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రిచర్డ్ టీవీ రావడం లేదని పారిని పిలిచి పెట్టిస్తాడు. అప్పుడే ఈ రిచర్డ్ గురించి వాడి గ్యాంగ్ గురించి న్యూస్లో చెప్తూ ఉంటారు. వీళ్ళు టీవీ చూస్తుంటే పారి అక్కడి నుంచి తప్పించుకుంటాడు. కట్ చేస్తే లియో వాళ్ళ బాస్ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చి సీసీటీవీ ఫుటేజ్ని అడిగిన సంగతి మాట్లాడతారు. అతనికి ఆ లాకెట్ గురించి తెలిసి వీళ్ళతో డీల్ కుదుర్చుకుంటాడు. నిజానికి ఆ లాకెట్ ఒక మినియేచర్ డ్రాయింగ్. అందులో ఏం డ్రాయింగ్ చేశారో కానీ అది కొన్ని మిలియన్ డాలర్లకి విలువ చేస్తుందని ఆ ఇద్దరు వీడికి 25%కి మాట్లాడుకుని వెళ్తారు. కట్ చేస్తే పారి తన గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు. ఆ అమ్మాయిని దూరం నుంచి చూస్తూ తన వెనకాల వెళ్తే అక్కడ రాగిణి వాళ్ళ అమ్మ కనపడుతుంది. తను చేసిన తప్పు తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఈ లియో పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో రిచర్డ్ బ్లేడ్ల ఫోటో తీసి వీనికి డీల్ ఇచ్చిన వాడికి పంపిస్తాడు. వాడేమో లాకెట్ పని చూడమంటే అడ్డమైనవన్నీ చూస్తున్నావా అంటూ అరిచి ఫోన్ పెట్టేస్తాడు. ఈ లియో స్టేషన్లో ఉన్న గుండోడిని ఎవరూ లేని టైంలో కలుస్తాడు. వాడితో డీల్ మాట్లాడుకోవడానికి వీళ్ళందరూ చేస్తున్న ఈ లాకెట్ డీల్ ఇచ్చిన ఐరా వ్యక్తికి తనను పరిచయం చేయమని అడుగుతాడు. అప్పుడే పోలీసు వస్తారు. దాంతో గుండోడిని కొడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ పోలీసు డోర్ ఓపెన్ చేసేలోపే ఆ గుండోడే ఈ లియోని కొడుతూ ఉంటాడు. అక్కడ అతన్ని విడిపించి లోపలికి ఎందుకు వచ్చావని ఎస్పీ అరుస్తాడు.
ఎస్ఐ కోసం వచ్చానని కవర్ చేస్తాడు. పోలీసులు లోపలికి వెళ్ళాక లియో అక్కడే కూర్చుంటాడు. అప్పుడే ఈ పారి లొంగిపోవాలని వస్తాడు. లియో అతన్ని చూసి బయటికి తీసుకెళ్లి బెదిరిస్తూ ఉంటే ఎస్ఐ వచ్చి అడిగేసరికి అతను తనకు తెలిసిన వాడే అని, ఏదో చిన్న గొడవ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడని, వద్దని చెప్తున్నానని అంటూ ఉండగా ఎస్ఐని లోపల నుంచి కానిస్టేబుల్ పిలుస్తుంది. చెరువు దగ్గర మర్డర్ జరిగిందని చెప్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రాగిణి ఎస్ఐ వాళ్ళ ఇంటి దగ్గర బయట కూర్చొని వీడియో గేమ్ ఆడుతూ ఉంటుంది. అప్పుడే లియో పారిని తీసుకుని ఇంటికి వస్తాడు. రాగిణి అతన్ని చూసి వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంది. ఈ లియో రిచర్డ్కి ఫోన్ చేసి పారి తన దగ్గరే ఉన్నాడని, వాళ్ళని బయటికి రావద్దని చెప్పి ఇతన్ని ట్యాక్సీలో మళ్ళీ రిచర్డ్ దగ్గరికి పంపిస్తాడు. ఈ పిల్లలు లియో ఇంటికి వచ్చి అతన్ని పిలిచి మాట్లాడుతూ ఎవరైనా ఉన్నారేమో అని చూస్తూ ఉంటారు. పిల్లలు లియోతో సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటే పనీర్కి ఒక పిల్లాడు ఫోన్ చేశాడు అనే విషయం గుర్తుకొస్తుంది. కట్ చేస్తే చెరువు దగ్గర ఈ బ్లేడ్ శవాన్ని పోలీసులు వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో లియో పిల్లల్ని ఫాలో అయ్యి అక్కడ ఎవరో కూలీకి వెళ్ళి వాళ్ళతో రిచర్డ్ దగ్గరికి వెళ్ళాలని చెప్పిస్తాడు. దాంతో పిల్లలు కంగారు పడడం గమనిస్తాడు. అదే విషయం ఇంటికి వచ్చాక కూడా డిస్కస్ చేస్తూ ఉంటే వాళ్ళ తాత సగం సగం విని తను రేడియో స్టేషన్లో పనిచేసిన అనుభవాల గురించి మాట్లాడతాడు. తర్వాత ఇంటి వెనక గొయ్యి తవ్వారని అడిగితే గిల్లి వాళ్ళ తాతని మందులు వేసుకోమని చెప్పి పంపిస్తాడు. దాంతో ఆ గొయ్యి సంగతి అతను మర్చిపోయి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మరోవైపు ఈ లియో ఎస్ఐ వాళ్ళ ఇంటికి దొంగలా వస్తాడు. కానీ ఎస్ఐ చిన్న కొడుకు చూస్తాడు. వీళ్ళ అమ్మనేమో వంట రూమ్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఈ చిన్న పిల్లోడు ములికీలు కొట్టేదాన్ని తీసుకొచ్చి లియో కాలిపై కొడతాడు. దాని వెనుక భాగం షార్ప్గా ఉండడం వల్ల లియో కాలి లోపలికి దిగుతుంది. పిల్లాడు పారిపోతాడు. ఈ లియో వెంటనే వెళ్ళి వంట రూమ్ లాక్ చేస్తాడు. అలాగే మిగతా వాళ్ళు ఉన్న రూమ్ కూడా లాక్ చేస్తాడు. తర్వాత కాలికి కట్టు కట్టుకొని ఇరాయ్ రూమ్కి వెళ్ళి చెక్ చేస్తాడు. అక్కడ అతనికి గన్ దొరుకుతుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ ముగ్గురు మాత్రమే బయట ఉంటారు. లియో వీళ్ళని గమనిస్తూ ఉంటాడు. గిల్లి ఇరాయిలు నగలన్నీ బట్టలలో పెట్టి కుట్టేసి వాటిని వరద బాధితులకు ఇవ్వడానికి రెడీ చేస్తూ ఉంటారు. అందులో ఉండే లాకెట్ గిల్లి తీసుకుంటానని అడుగుతాడు. కానీ ఇరాయ్ వద్దని చెప్తాడు. మరోవైపు ఈ లియో పిల్లల్ని కిడ్నాప్ చేస్తాడు. ఆ టైంలో రాగిణి మెడలో ఉన్న చైన్ తెంచి అక్కడే పడేస్తుంది. ఈ పిల్లల్ని తీసుకొచ్చి ఒక రూమ్లో పడేస్తారు. రిచర్డ్కి ఆ పిల్లల్ని చూసుకోమని చెప్పి కోపంతో ఏమీ చేయొద్దని, ఆ పిల్లలు ఉంటే మనం తప్పించుకోగలమని చెప్పి వెళ్తాడు. అందరికీ ఫోన్లు ఇచ్చి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఫోన్ చేయకండి అని చెప్పి అక్కడి నుంచి 2 ఫోన్లు తీసుకుని వెళ్తాడు. వెళ్ళే ముందు బ్లేడ్ని కూడా తీసుకుని వెళ్ళాలి అని చెప్తూ ఉంటే టీవీలో వాడిని చంపి నది దగ్గర పడేసినట్టు వస్తుంది. దాంతో వీడు పిల్లల దగ్గరకు వచ్చి మీరైనా ఈ పని చేసింది, అసలు మీరు పిల్లలేనా అని అంటూ ఉంటాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు ఒకడు వచ్చి లియోతో పరంని ఏం చేయాలని అడుగుతాడు. అదే రెండో దొంగని బంధించుంటారు కదా వాడిని చంపేయమని లియో చెప్తాడు. ఆ విషయం పరం వింటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో లియో ఎస్ఐ వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు ఖాళీ చేస్తున్నానని చెప్తాడు. ఎందుకని అడిగితే ఆఫీస్ని షిఫ్ట్ చేస్తున్నామని చెప్తాడు. తర్వాత ఎస్ఐ లియోతో నేను కూడా మీ ఆఫీస్ వైపే వెళ్తున్నాను, ఇద్దరం కలిసి వెళ్దాము, వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్తాడు. అదే టైంలో ఇరాయ్ బ్యాగ్ తీసుకుని సైకిల్ మీద ఇంటికి వస్తాడు. బ్యాగ్ బయటే పెట్టి ఇంట్లోకి వెళ్తాడు. ఈ లియో ఆ బ్యాగ్లో తను తెచ్చుకున్న ఫోన్ ఒకటి పెట్టి ఎస్ఐతో కలిసి ఆఫీస్కి వెళ్తాడు. లియో ఆఫీస్కి రాగానే వాళ్ళ ఆఫీసర్ వచ్చి ఉంటాడు. లియోని సర్వర్ రూమ్లోనే పనిచేయమని చెప్తాడు. అంటే ఇతన్ని మేనేజర్ ఉద్యోగం నుంచి తీసేశానని నీట్గా చెప్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ పిల్లలు వాళ్ళు సర్దిన బ్యాగ్ని స్కూల్లో ఇస్తారు. అక్కడ వరద బాధితుల కోసం అన్నీ సపరేట్ రూమ్లో ఉంచి పెడతారు. బ్యాగ్ లోపల పెట్టడానికి వెళ్ళిన అతనికి ఫోన్ రింగ్ వినపడుతుంది. బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఫోన్ ఉంటుంది. అది తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తాడు. ఆ పిల్లలకి ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాదు. తర్వాత మళ్ళీ ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి ఇద్దామని చెప్పి ఆ ఫోన్ తీసుకుని వీళ్ళు ఎప్పుడూ కలిసే ప్లేస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరూ ఉండరు. కట్ చేస్తే రాగిణి తన చేతికున్న కట్లు విప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో రాగిణి వాళ్ళ అమ్మకి బాగుందని డాక్టర్ చెప్తుంది. అక్కడ ఎస్పీ తన ఫ్యామిలీతో కలిసి ఆవిడ్ని చూడడానికి వచ్చి ఉంటారు. అలాగే ఎస్ఐని అడుగుతాడు వాళ్ళని డ్రాప్ చేసి వెళ్ళమని. దాంతో అక్కడే వెయిట్ చేస్తాడు ఎస్ఐ. కట్ చేస్తే ఈ పిల్లలు మిగతా పిల్లల కోసం వస్తారు కదా, వాళ్ళు వస్తారని ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే అక్కడ రాగిణి పడేసిన చైన్ కనపడుతుంది. అది తీసుకుని చూస్తూ ఉంటే ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేస్తే ఈ లియో వాళ్ళకి ఫోన్ చేసి మీ ఫ్రెండ్స్ మీకు కావాలంటే నగల బ్యాగ్ తీసుకుని రిచర్డ్ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. పోలీసులకు చెప్తే రాగిణిని చంపేస్తానని బెదిరిస్తాడు. కానీ ఈ పిల్లలు రిచర్డ్ వాళ్ళకి తెలిసే అవకాశమే లేదని ఆలోచిస్తూ ఇరాయ్ ఇంటికి వెళ్ళి తను దాచిపెట్టిన గన్ కోసం వెతుకుతాడు. గన్ ఉండదు. దాంతో ఇద్దరూ కాసేపు గొడవ పడతారు. గన్ పడేయకుండా దగ్గర ఎందుకు పెట్టుకున్నావని గిల్లి అంటాడు. ఇరాయ్ బాగా ఆలోచించి ఈ పని పైన ఉన్న లియో అంకుల్ చేసి ఉంటాడని క్లారిటీకి వచ్చి భయపడకుండా అతన్ని ఫాలో అవుతూ ఆఫీస్ వరకు వెళ్తారు. కట్ చేస్తే ఈ లియో వాళ్ళ పై ఆఫీసర్ లియోని సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు క్రాష్ చేసావని అడుగుతాడు. దాంతో లియో అతని గురించి తెలుస్తుందని ఆఫీసర్ని తలపై కొడతాడు. తర్వాత రిచర్డ్కి ఫోన్ చేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని, నీకు కోపం వస్తే ఏది ఆగదు, జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. వీడు ఆ పిల్లల దగ్గరికి వెళ్ళేలోపే రాగిణి కట్లు విప్పేసుకుంటుంది. అప్పుడే రిచర్డ్ వస్తుండడం గమనించి కట్లు ఉన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ పిల్లలు లియోని వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్న దగ్గరికి వెళ్ళేలా చేయాలని వాడికి ఫోన్ చేసి మా ఫ్రెండ్స్ కనిపించడం లేదని పోలీసులు వెతుకుతున్నారని చెప్తాడు. దాంతో లియో కంగారు పడి లోపల ఫైర్ యాక్సిడెంట్ చేసి అలారం మోగేలాగా చేసి అందరితో పాటు బయటికి వెళ్ళిపోతాడు. లియో క్యాబ్లో వెళ్ళడం వీళ్ళు చూసి అతన్ని ఫాలో అవ్వాలనుకుంటారు. మరోవైపు వాళ్ళ నాన్న వాళ్ళని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ని కిడ్నాప్ చేశారని, కిడ్నాపర్స్కి సంబంధించిన వాళ్ళు ఆ క్యాబ్లో వెళ్తున్నారని అతన్ని ఫాలో అవ్వమని చెప్తారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ రిచర్డ్ పిల్లల్ని బెదిరిస్తూ కోపంగా మాట్లాడుతూ ఉంటే రాగిణి అతనికి ఇంకా కోపం వచ్చేలాగా మాట్లాడుతుంది. మిగతా పిల్లలు ఎంత చెప్పినా ఊరికే ఉండదు. ఆ రిచర్డ్ కత్తి తీసుకుని రాగిణి గొంతుకు పెడతాడు. అది కాస్త గుచ్చుకొని రక్తం వస్తుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమని, ఆ అమ్మాయికి రక్తం ఆగదని చెప్తారు పిల్లలు. వాడు కంగారు పడి బట్ట ఒకటి తీసుకుని అడ్డు పెడుతూ ఉంటాడు. మరోవైపు పారి తినే దాంట్లో ఏదో కలిపారని వామిటింగ్ చేసుకున్నట్టు యాక్టింగ్ చేసి వాడిని బాత్రూంలోకి తీసుకెళ్ళినప్పుడు ఆ రౌడీని కొట్టి కిటికీలో నుంచి పారిపోతూ ఉంటాడు. అప్పుడే ఈ పిల్లల అరుపులు వింటాడు. అతను లోపలికి వెళ్ళేలోపే రాగిణి వెనకాల ఉన్న గాజు ముక్కతో రిచర్డ్ చేతికి గాయం చేస్తుంది. అప్పుడే పారి వచ్చి రిచర్డ్ తలపై కొట్టి పిల్లల్ని తీసుకుని పారిపోతాడు. పారి రాగిణి దృష్టిలో పారి చెడ్డవాడు కాబట్టి అతను ఈ అమ్మాయిని బయటకు ఎత్తుకుని తీసుకెళ్తూ ఉంటే తన చేతిలో గాజు ముక్కను పట్టుకొని వెళ్తుంది. కట్ చేస్తే ఈ లియో వాళ్ళని పోలీసులు ఫాలో అవుతూ ఉంటారు. అది గమనించిన లియో కారులో నుంచి దూకేస్తాడు. అక్కడున్న రిచర్డ్కి ఫోన్ చేస్తాడు. రిచర్డ్ పడిపోయి ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు. వేరే వాడికి ఫోన్ చేసి పిల్లల్ని అడ్డు పెట్టుకొని తప్పించుకోమని చెప్తాడు. ఈ రౌడీ పిల్లల కోసం వెళ్తే అక్కడ పిల్లలు ఉండరు. వెంటనే గన్ తీసుకుని పారి వాళ్ళు పరిగెడుతూ ఉంటే వాళ్ళని షూట్ చేస్తాడు. పోలీసులు ఫాలో అయిన కారు వాళ్ళు వచ్చేసరికి కాలిపోతూ ఉంటుంది. పోలీసు వాళ్ళు రావడంతో పారి వాళ్ళని షూట్ చేసిన వాడు పోలీసు వాళ్ళని కూడా కాలుస్తాడు. తర్వాత పిల్లల్ని పట్టుకుంటాడు. ఎస్ఐ వాళ్ళను కాలుస్తూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఈ రౌడీ గన్లో బుల్లెట్ లేకపోవడం వల్ల పిల్లల్ని చంపుతానని బెదిరిస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇప్పుడే ఎస్ఐ దగ్గరికి పారి రాగిణిని తీసుకుని వస్తాడు. ఎస్ఐ వాళ్ళను హాస్పిటల్కి పంపిస్తాడు. గిల్లి ఇరాయిలు అక్కడే ఉంటారు. ఎస్ఐ రౌడీలు అందరినీ కొట్టి లోపలికి వస్తాడు. పోలీసుని షూట్ చేసిన వాడిని కూడా చంపి పిల్లల్ని తీసుకుని వెళ్తాడు. కట్ చేస్తే రాగిణి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. పిల్లల్ని తీసుకుని బయటికి వచ్చేసరికి రిచర్డ్ బయట ఉంటాడు. ఈ ఎస్ఐ అతన్ని కూడా కొట్టి చంపేస్తాడు. కట్ చేస్తే రాగిణి హాస్పిటల్లో కోలుకుంటుంది. పారి వచ్చి క్షమాపణ అడుగుతాడు. తను గాజుముక్క పట్టుకోవడం చూశానని, రాగిణి అతన్ని చంపినా కూడా అది తనకు సరైన శిక్ష అనుకుంటానని అనగానే రాగిణి నవ్వుతుంది. కట్ చేస్తే ఎస్ఐ ఎస్పీలు జరిగినదంతా డిస్కస్ చేస్తూ మనం పట్టుకోవాల్సింది ఐరాని కాదు లియోని అని చెప్పి ఆ గుండోడు కేసుని క్లోజ్ చేస్తారు. తర్వాత పారికి రౌడీలకి ఎటువంటి సంబంధం లేదని పారిని విడిచిపెడతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో లియో రౌడీలున్న దగ్గరకు వచ్చి మొత్తం తగలబెట్టి వెళ్తాడు. తర్వాత పిల్లలందరూ హ్యాపీగా ఉంటారు. ఎగ్జామ్స్ అయిపోతాయి. ఇరాయ్ ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చేవాడు. ఈసారి తక్కువ మార్కులు రావడంతో బాధపడతాడు. పారి తన గర్ల్ ఫ్రెండ్ని కలుసుకుంటాడు. కట్ చేస్తే ఈ గిల్లి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు బయలుదేరుతాడు. వెళ్లే ముందు ఆ లాకెట్ని ఇరాయ్ చేతిలో పెట్టి వెళ్తాడు. ఇరాయ్ భయపడి అటు ఇటు చూసి పాకెట్లో పెట్టుకుంటాడు. కట్ చేస్తే లియోకి డీల్ ఇచ్చిన వాడిని ఇంకొకడు కిడ్నాప్ చేసి డీల్ జరగలేదని టార్చర్ చేస్తూ అతన్ని చంపుతానని బెదిరిస్తాడు. కానీ వాడేమో నేను చేస్తే మీ లాకెట్ ఎప్పటికీ దొరకదు అని అంటాడు. దాంతో అసలైన వాడు బయటకు వస్తాడు. ఐరా అనే వ్యక్తి కారులో నుంచి దిగుతాడు. వాడి దగ్గర లియో ఫోటో ఉన్న న్యూస్ పేపర్ ఉంటుంది. అంటే వాడికి లాకెట్ దొరుకుతుందన్న నమ్మకం. ఈ ఐరా ముసలోన్ని కాల్చి చంపేస్తాడు. ఎండింగ్లో ట్విస్ట్ ఏంటంటే ఐరా దగ్గర పనిచేసేవాడు రేపు తెల్లవారేసరికి ఆ పిల్లలందరూ మన దగ్గరే ఉంటారని ఐరాకి చెప్తాడు. ఈ ఐరా మొహం చూపించరు. వీడిని చూడాలంటే నెక్స్ట్ సీజన్ రిలీజ్ అయ్యే వరకు ఆగాల్సిందే. దీంతో సీజన్ 1 కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం.